అందరికీ నమస్కారం. కాగల కార్యం గంధర్వులు తీర్చారు, కాగల కార్యం గంధర్వులు తీర్చారనే నానుడి మన అందరం వాడుతూ ఉంటాం, వింటూ ఉంటాం. ఆ కాగల కార్యం ఏమిటి, ఆ గంధర్వులు తీర్చడం ఏంటంటే, ఇది మహాభారతం నుంచి వచ్చినటువంటి నానుడిగా మనం భావించుకోవచ్చు అనమాట. జూదం ఆడారు, పాండవులు ఓడిపోయారు, అరణ్యవాసానికి వెళ్ళారు. వాళ్ళ తిప్పలు అన్నీ వదిలిపెట్టి అన్నీ త్యజించి పాండవులు ద్రౌపది అంతా కలిసి నారబట్టలు కట్టుకుని మొత్తం మొత్తం ఆభరణాలన్నీ తీసేసి అరణ్యవాసానికి వెళ్ళారు. అంత అరణ్యవాసం అంటే ఏంటి? కందమూలాలు తింటూ నేల మీద పడుకుంటూ ఆ అడవిలో ఆ జంతువుల మధ్య రాత్రింపగళ్ళు బాధపడుతూ గడపడమే అరణ్యవాసం. అంటే అడవిలో నివాసం. అంతా రాజపుత్రులుగా రాజ మర్యాదలు రాజభోగాలు అనిపించిన వీళ్ళంతా అరణ్యవాసానికి వెళ్లాల్సిన పరిస్థితి మాయాజూదం వల్ల వచ్చింది. సరే, అది జరుగుతోంది. దానికి ఏమీ వెరవకుండా చెప్పిన మాట ప్రకారం అరణ్యవాసానికి వెళ్ళారు పాండవులు. ఒకరోజు పొద్దున్న ఏం జరిగిందంటే, మనకి మహాభారతంలో దుష్ట చతుష్టయం అంటే దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకునులు, ఈ నలుగురు కలిసి దుష్ట చతుష్టయం అంటారు. వీళ్ళు నలుగురు కలిసి ఉంటారు, కలిసి పన్నాగాలు పన్నుతారు, కలిసి మోసాలు చేస్తారు, కలిసి కుట్రలు చేస్తారు. కాబట్టి దుష్ట చతుష్టయం. నలుగురు చతుష్టయం అంటే నలుగురు, దుష్ట అంటే దుష్టులు అని అర్థం. ఈ నలుగురు కలిసి ఒకరోజు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అల్పాహారం తింటున్నారు. ఆ తింటున్నప్పుడు శకుని పక్కును నవ్వాడు <laughs> అని. దుర్యోధనకు అర్థం కాక, ఏం మామ ఎందుకు నవ్వుతున్నావు అన్నాడు. అల్లుడు, అరణ్యవాసంలో పాండవులను తలుచుకుంటుంటే నాకు నవ్వు వస్తోంది. వాళ్ళు నారబట్టలు కట్టుకుని కందమూలాలు దొరికినటువంటి కాయలు పళ్ళు ఏవేవో కింద పడిన ఏరుకుని తింటూ ఆ కఠిన నేల మీద పడుకుని ఎంత దుస్థితి అనుభవిస్తున్నారు అని తలుచుకుంటూ ఉంటే నాకు నవ్వు వస్తుంది అన్నాడు. వెంటనే దుశ్శాసనుడు అన్నాడు, మామ నీ ఆలోచనలన్నీ అద్భుతంగా ఉంటాయి, అటువంటి దుస్థితిలో ఉన్నటువంటి ఆ పాండవులకి మన వైభవాన్ని చూపించాలి. మన వైభవాన్ని చూపించి ఏంటి వాడి దుస్థితిని చూసి మనం నవ్వుకోవాలి అన్నాడు దుశ్శాసనుడు. చూడండి ఎలాంటి పన్నాగాలు, వాడిని అవమానించాలి, ఇంతకీ ఏదైతే వీడి వైభవం వాళ్ళకి చూపించి పాండవులకి చెయ్యాలట. సరే అంటే శకుని వెంటనే వాడు మూడు మార్చేసిన ముఖం పెట్టి కుదరదల్లుడు అన్నాడు. అంటే అన్నిటికీ ఒక ప్లానింగ్ ఉంటుంది ఆ శకునికి, శకుని ఒక వ్యూహం ఉంటుంది. వెంటనే దుర్యోధన కోపంగా, మావ కుదరకపోవడం ఏంటి అన్నాడు. నీకు తెలుసా అల్లుడు, పాండవులు ప్రస్తుతం ఎక్కడున్నారు? ద్వైతవనం. ఆ ద్వైతవనంలో ఉన్నారు కదా, అక్కడికి మనం ఎలా వెళ్తాం? మీ నాన్న మా బావ మహారాజు ధృతరాష్ట్రుడు ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు కదా మనం అక్కడికి వెళ్ళడానికి అన్నాడు. దుర్యోధనుడు వెంటనే ఎందుకు ఒప్పుకోడు అన్నాడు. అప్పుడు కర్ణుడు, మిత్రమా ఒక మాట చెప్తాను, ఆ ద్వైతవనంలో పాండవులు ఉన్నారు కదా, మనం వెళ్తే అనవసర గొడవలు జరుగుతాయని చెప్పి మహారాజు ధృతరాష్ట్ర మహారాజు ఒప్పుకోరు మీ నాన్నగారు, మనం ఎందుకు ఆశపడడం వేస్ట్ అన్నాడు. అప్పుడు వెంటనే దుర్యోధనుడు, మామ నువ్వు కొంచెం ఆలోచించు, నీకు ఆలోచిస్తే తట్టకుండా ఉంటుందా, ఎలాగైనా మనం వెళ్ళాలి, నాన్నగారిని ఒప్పించాలి, మహారాజును ఒప్పించాలి, నువ్వేదో పని పని అన్నాడు. అంటే ఒక్కటే ఒక మార్గం ఉంది అల్లుడు అన్నాడు. ఏంటంటే ద్వైతవనం దగ్గరే మన సంపద అంతా ఉంది, ద్వైతవనానికి దగ్గరగా మన గోసంపద, గోవులన్నీ ఉన్నాయి, అక్కడ మనకు వనం ఉంది, గోవనం ఉంది, అక్కడ వాటిని చూసి వద్దామనే నెపంతో అయితే నువ్వు వెళ్ళి అడిగితే ధృతరాష్ట్రుడు ఒప్పుకుంటాడని నాకు అనిపిస్తుంది. మీ నాన్న దగ్గరికి వెళ్ళి మేము ద్వైతవనంలో ఉన్నటువంటి గోసంపదనంతా ఒకసారి తిలకించి వస్తాము, కాస్త మేము కూడా విశ్రాంతి పొంది వస్తాం అక్కడ అని చెప్తే ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు. తర్వాత నీ చేతులు మేము ఒప్పిస్తాం మా నాన్నగారిని అని చెప్పేస్తే అక్కడికి వెళ్ళాడు. వెళ్తే ధృతరాష్ట్రుడు అడిగాడు, నాన్నగారు అన్నాడు, ఏమిటి అన్నాడు. మేము ద్వైతవనానికి వెళ్దాం అనుకుంటున్నాం, అక్కడ మన గోసంపదను ఒకసారి చూసి వద్దాం అనుకుంటున్నాం అని చెప్పాడు. వెంటనే కాదన్నాడు ధృతరాష్ట్రుడు. అక్కడ పాండవులు అరణ్యవాసం చేస్తున్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉందా, ఇంక మీరు ఎక్కడికి వెళ్ళలేరా వేరే ప్రాంతానికి, కావాలి వాళ్ళు రెచ్చగొట్టి గొడవలు పెంచడానికి తప్పితే కుదురుతుందంటే, లేదు లేదు నాన్నగారు మీరు పొరపడుతాం, మేము గొడవలు పడడానికి వెళ్ళట్లేదు, వాళ్ళు ఎలాగా వాళ్ళ కర్మకు వాళ్ళ అరణ్యవాసం అనుభవిస్తున్నారు కదా, మేమేం చేస్తాం వాళ్ళని, మేము మటుకు మా గోసంపదను చూసేసి వచ్చేస్తాం, నువ్వు మాట ఇవ్వటే. వాడు కాదు కూడదు అని మీరు ఎటువంటి గొడవ పడకూడదని చెప్తూనే ఈ ధృతరాష్ట్ర మహారాజు కొడుక్కి మీరు జాగ్రత్తగా వెళ్ళి చూసి వచ్చేవాళ్ళు, ఎటువంటి గొడవ పడడానికి వీల్లేదు అన్నాడు. సరే అన్నాడు. చాలు నాన్నగారు ఇలా అన్నారనుకుని శకునితో వాళ్ళతో వెళ్ళి, మామ చాలా గ్రాండ్ సెలబ్రేట్ చేసుకోవాలి అక్కడ మనం పార్టీ అని చెప్పేసి అంటే సరే అని చెప్పి ఏర్పాట్లు చేశారు. తినుబండారాలు, ఈ మద్యం, అలాగే అక్కడ మన డ్యాన్సర్స్ ఉంటారు కదా, నాట్యం చేసేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, గాయకులు, నృత్య కళాకారులు అంతా అక్కడ ఒక పార్టీ అట్మాస్ఫియర్ అరేంజ్ చేసుకోవాలని చెప్పి, ఎందుకు అక్కడ ఉన్నటువంటి పాండవులు వీళ్ళ వైభవం చూసి వీళ్ళు తెగ బాగున్నారని కుళ్ళుకుంటారని ఉద్దేశం, దుర్మార్గం. అలాగే వాళ్ళని చూసి హ్యా అని నవ్వుదామని చెప్పేసి ఈ ధృతరాష్ట్రుడు తగిన దుష్ట చతుష్టుడు యొక్క ఆలోచన. సరే అనుకున్నది తడువుగా మొదలెట్టారు. అందరూ సిద్ధం చేసుకున్నారు, కావాల్సిన సరంజామా అంతా సిద్ధం చేసుకున్నారు. మంచి నృత్య కళాకారుల్ని, గాయకుల్ని అందరినీ నడుము అక్కడ ఎంజాయ్ చేద్దామని చెప్పి వాద్య కళాకారులు అక్కడంతా డ్యాన్స్ పార్టీ లాగా వెళ్ళారు. అక్కడికి వెళ్తే చిత్రసేన సరోవరం ఆ పేరు, ఆ ఏరియా పేరు చిత్రసేనుడు అనే గంధర్వుడి ప్రాంతం అన్నమాట అది. చిత్రసేనుడు అనే గంధర్వుడు ఉన్న సరోవరంకి ఒక పక్కన ఈ ధర్మరాజు తగిన పంచపాండవులు, ధర్మరాజు సోదరులు అందరూ కలిసి ధర్మరాజు ఒక సద్య యాగం అని చెప్పి అది ఒకటి మొదలెట్టాడు. సద్యస్కంద యాగం అని చెప్పి దానికి ఒక మహర్షి, ధౌమ్యుడు అనే ఒక మహర్షి దాన్ని చేస్తున్నాడు. అందరి లోకక్షేమం కోసమే, వీళ్ళ క్షేమం కోసం కాదు. పంచపాండవులు ఎప్పుడూ లోకక్షేమం కోరుకునేవాళ్ళు, ధర్మానికి బద్ధులై ఉన్నవాళ్ళే. వాళ్ళు వెంటనే సజస్కంద యాగం చేస్తూ ఉంటే ధౌమ్యుడు చేస్తున్నాడు. అక్కడ వేదమంత్ర ధ్వని ఉంది. అక్కడ చిత్రసేన సరోవరంగా ఒక పక్క ఇది జరుగుతోంది. ఈ పాండవులు చేస్తున్నారు చాలా శ్రద్ధ శక్తులతో. ధర్మరాజు చేస్తున్నాడు, అగ్రజుడు కాబట్టి పెద్దవాడు చేస్తున్నాడు, మీకు నలుగురు చూస్తున్నారు, అక్కడ ఉన్నారు. ఈలోగా ఈ చిత్రసేన సరోవరానికి ఈ పక్క వీళ్ళు గుడారాలు వేయమని చెప్పి దుర్యోధనుడు ముందుగా పంపించాడు సైన్యాన్ని. అక్కడ ఆడంబరంగా అక్కడ ఏర్పాట్లు చేయమని చెప్తే వాళ్ళంతా వచ్చి రంగురంగుల గుడారాలు, అంటే వీళ్ళ వైభవం చూపించడమే అక్కడ ఉద్దేశం, వీళ్ళు ఎంజాయ్ చేయడం కాదు, వాళ్ళని పరాభవించడం, వాళ్ళు అవమానించడమే ప్రధాన ఉద్దేశం అక్కడ. సరే, అక్కడ దౌత్యవనంకి వెళ్ళారు. ద్వైతవనానికి వెళ్ళి ఆ ఆవులు చూశారు. అక్కడ ఆవుల్ని మేపుతున్నటువంటి గోపాలు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఏవో కానుకలు ఇచ్చాడు దుర్యోధను. ఇక్కడ ఈలోగా మన సైనికులంతా, దుర్యోధనుడి సైనికులంతా మంచి ఘనంగా ఏర్పాట్లు చేశారు వాళ్ళు. చేసిన వెంటనే ఈ చిత్రసేన సరోవరం అది ఎవరిది? గాంధర్వుడు. ఈ పక్కన వీళ్ళు ఇవన్నీ వేసరికి అక్కడ సైనికులు వచ్చి, ఏమిటండి ఇది, మా గంధర్వ మహారాజు చిత్రసేన మహారాజు ప్రాంతం ఇదంతా, ఈ సరోవరం కూడా ఆయన పేరు మీద ఏర్పడింది, మీరు ఇక్కడ ఎవరి అనుమతితో వచ్చి గుడారాలు వేసి సంబరాలు జరుపుకుంటున్నారు అని సైనికులు అడిగారు. ఎవడ, నేను దుర్యోధనుడి, ధృతరాష్ట్రుడి యొక్క కొడుకుని, నేను ఎవడ అనుమతి తీసుకోవాలని ఘరానాగా మాట్లాడాడు. ఆ ఘరానాగా మాట్లాడేసరికి అక్కడ మాట మాట పెరిగింది. ఆ గంధర్వరాజు మన చిత్రసేన మహారాజు యొక్క సైనికులకి ఇలాగే దుర్యోధన యొక్క సైనికుల మీద యుద్ధం జరిగింది. దాంట్లో కర్ణుడు యొక్క ధాటికి అక్కడ చిత్రసేన గంధర్వరాజు యొక్క సైనికులు తోక ముడిచారు. వీళ్ళు వెళ్తూ వెళ్తూ గంధర్వరాజు దగ్గరికి వెళ్ళిపోయారు. డైరెక్ట్ వెళ్ళి అక్కడ దుర్యోధనుడ ఆయన వచ్చాడు, వచ్చి ఆయన అక్కడ గుడారాలు వేసాడు, సంబరాలు జరుపుకుంటాట, అది మీ ఆధీనంలో ఉంది, మీదేం చెప్పినా కూడా ఆ చిత్రసేన సరోవరం ఆయన పేరు మీద ఉంది, అదంతా ఆయన ప్రాంతం అని చెప్పినా వాళ్ళు వినకుండా మా మీద యుద్ధం తలపెట్టారు, చాలా మమ్మల్ని చాలా ఇదిగా చూశారు దుర్యోధనుడు అంటే. గంధర్వుడు కోపం వచ్చింది, గంధర్వరాజు అయినటువంటి చిత్రసేనుడికి చాలా కోపం వచ్చింది. వీళ్ళ ముందు మామూలు యుద్ధం చేస్తే కనపడదు, గంధర్వుల ప్రతిభ ఏంటో చూపిస్తా, చిత్రసేనుడు ఏంటో ప్రజ్ఞాపాఠ వాళ్ళు తెలియజెప్దాం, సరే పదండి అని చెప్పి ఒక మాయా విద్యలు వాళ్ళకి చాలా ఉంటాయి. వీళ్ళకి మామూలు అస్త్రశస్త్ర విద్యలే ఉంటే ఈ కౌరవులకి మాయా విద్య అనే విద్యతో వీళ్ళ మీద యుద్ధాన్ని ప్రకటించి ఈ దుర్యోధనుని వాళ్ళ మీద చేశాడు, మాయా విద్య చేశాడు. అంతటి కర్ణుడు వీరు కూడా ఆ మాయా విద్యకి లొంగిపోవాల్సి వచ్చింది. సో దాంతో వాళ్ళ యుద్ధంలో చిత్రసేన గంధర్వ మహారాజు టీమే, ఆ సైనిక బృందమే గెలిచారు, చిత్రసేనుడే గెలిచాడు. వెంటనే ఏం చేశాడు, దుర్యోధనుడిని తాళ్లతో బంధించేసి తను తీసుకెళ్దాం మన దేశానికి అని చెప్పి తీసుకెళ్తున్నాడు. తీసుకెళ్తుంటే ఇక్కడ చెప్పా కదా, ఆ యాగం చేస్తున్నాడు, సజ్జస్కంద యాగం ధర్మరాజు చేస్తున్న వాడికి ఈలోగా ఏం చేశాడంటే దుర్యోధనుడు యొక్క మంత్రులు సేనాధిపతులంతా ఇక్కడ ఇంకా ఆయన ఓడించలేకపోయి మనం శరణ వేడాల్సింది ధర్మరాజునే, ఆ పాండవులే మన దుర్యోధనుడిని విడిపించి తేగలరు అని అనుకున్నారు. అక్కడ ఇంకెవరుంది సపోర్టు, ఏమీ లే కదా. వెంటనే ఆ సరస్సుకు ఆవల ఒడ్డున ఈ యాగం చేస్తున్న యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజు దగ్గరికి వెళ్ళి మంత్రులు, అయ్యా నమస్కారం అంటే నమస్కారం, ఏంటంటే ఇలా పొరపాటు జరిగింది, ఈ దుర్యోధను అనవసరంగా గంధర్వులను రెచ్చగొట్టాడు, మా వాడు ఇక్కడికి వచ్చాడు, ఏ పర్పస్ అయితేనే అయితే మొత్తానికి వాళ్ళు తాళతో కట్టి తీసుకుపోయారు, దుర్యోధనుడిని ఏం చేస్తారో తెలియదు, మన వీరులంతా కూడా మట్టి కరిపించారు, కర్ణుడితో సహా అందరూ ఆ గంధర్వుల చేతిలో పరాజయం పొందారు అని చెప్పి మొత్తం మంత్రులంతా చెప్పారు. అని చెప్పి మీరే రక్షించాలి ఎలాగైనా దుర్యోధనుడిని అని చెప్పేసి చెప్పాడు.
చెప్తే ధర్మరాజు ఆ యజ్ఞం చేసిన ఆపి, అంటే అక్కడ భీముడు నవ్వుతున్నట్టు ఆ టైంలో, మహాబాగా అయింది, దుర్మార్గుడు ఎన్ని దురాగతాలు చేశాడు, మనల్ని ఎంతలా పెట్టాడు, ఇంతలా ఇబ్బంది పెట్టాడు అని మహాబాగా అయింది. గంధర్వుడు చిత్రసేనుడి చేతిలో కొళ్ళబొడి చేసినా పర్లేదు, చంపేసినా పర్లేదు, బాగా దొరికాడు అంటే అనేసి తనలో ఉన్న అక్కసంతా వెలగక్కాడు. అక్కడ ధర్మరాజు ఒక్క మాట చెప్తాను వినండి, ఒకటే మొక్క, మీరు పాత మర్చిపోకండి, ఎంతైనా వాళ్ళు మన దాయాదులు, దుర్యోధనుడు ఈ తదితర కౌరులంతా మన దాయాదులు, అంటే మన పెదనాన్నగారి పిల్లలు. మనం మామూలుగా మన మధ్యలో వచ్చినటువంటి ఈ ద్వేషాలు కక్షలు పెట్టుకుంటే మనం పాండవులుగా 5 ఉన్నాం, అలాగే వాళ్ళు కౌరవులుగా 100 మంది ఉన్నారు. కానీ బయట వాళ్ళతో మనం గొడవ వచ్చినప్పుడు మటుకు, మనలో మన గొడవప్పుడు మనం 5 ఈ పక్క ఉంటాం, 100 మంది. కానీ బయట వాళ్ళు వచ్చినప్పుడు మటుకు మనం 105 మంది అన్నదమ్ములమే ఒకే మాట మీద ఉండాలి. వాడి దురాచారాలు దురాగతాలు అన్నీ వాడే అనిపిస్తాడు, వాడి దుర్మార్గాలు అన్నీ వాడే అనిపిస్తాడు. కానీ ఈ సమయంలో మనం గంధర్వుల చేతికి చిక్కినటువంటి దుర్యోధన మటుకు మనం రక్షించుకోవాలి, రక్షించాలి. వెళ్ళి నువ్వును అర్జునుడు వెళ్ళి ఆ గంధర్వులతో యుద్ధం చేసి మన వాడిని విడిపించి తీసుకురా అని చెప్పేసి చెప్పాడు. ఎట్టి పరిస్థితుల్లో నేను విన్నాను, నువ్వు ఎన్ని మాటలు చెప్పినా ఇప్పటిదాకా విన్నాను, నీ మాట నాకు అర్థం కాలేదు. అన్నీ చేసి ద్రౌపదిని పరాభించాడు, చిన్నప్పటి నుంచి నా మీద విషం కక్కి నాకు విషం పెట్టి చంపుదాం అనుకున్నాడు, సముద్రంలో తోసేశాడు, నేను మర్చిపోయావా అన్నయ్య, అలాగే మన ఈ లక్కింటికి దహనం చేద్దామని తగలెట్టేద్దామని అది చేశాడు. నిండు కౌరవ సభలో ద్రౌపదినేమో పరాభవించాడు, వస్త్రాపహరణం చేసి. అలాంటి వాడిని ఎలా క్షమిస్తావు? అయితే మనమేం గొడవపడి మనమేం లాక్కురాలే కదా, ఆ చిత్రసేనుని కూడా రెచ్చగొట్టి వాడి చేతిలో పడ్డాడు అది ఇది అని చెప్పి ప్రతికూలంగా మాట్లాడాడు ధర్మరాజు. ఆ అర్జునుడు ఏం మాట్లాడకుండా ఉండేసరికి ఇది ధర్మరాజు ఏం చెప్పాడంటే, ఒక నియమం ప్రకారం యజ్ఞం చేస్తున్నారు, ఇక్కడ యాగం చేస్తున్నారు, మధ్యలో లేచి వెళ్ళడం మర్యాద కాదు, ఆ యజ్ఞాన్ని భంగపరచకూడదని ఆలోచిస్తున్నాను తప్పితే భీమా నువ్వు వెళ్ళకపోయినా అర్జునుడు వెళ్ళకపోయినా నాకు వచ్చిందే లేదు, నేను వెళ్ళైనా సరే దుర్యోధన రక్షించి వస్తాను, అది నా ధర్మం, అది నేను ధర్మాన్ని తప్పితే ధర్మరాజును అవను, ఇక్కడ నువ్వు ఏదైనా అనుకో నాకు అలా కుదరదు అన్నాడు. కాసేపు అలా అనేసరికి యాగం యజ్ఞం భంగపరచడం కరెక్ట్ కాదు, కానీ మళ్ళీ ఏదో సరిపెట్టుకుని భీముడు అర్జునుడు కలిసి మీరిద్దరు వెళ్ళి వస్తారని నన్ను వెళ్ళమంటారా అని చెప్పాడు. సరే మేమే వెళ్తామని చెప్పి వెళ్ళారు. ఆ గంధర్వ రాజు మీద ఇలా యుద్ధం ప్రకటించారు. అందులో ఉన్నటువంటి మన అర్జునుడు ఏం చేశాడంటే వాళ్ళందరి మీద కూడా మనకి అగ్ని అస్త్రం ప్రయోగించి అగ్ని నిప్పులు కురిపించాడు. గంధర్వులంతా కూడా ఇంకా వాళ్ళకి ఏం అవ్వలేదు, వాళ్ళ యుద్ధంలో ఇంకా ఓడిపోయినట్టే వరంగా. అప్పుడు ఆ చిత్రసేన మహారాజు, మీరు రండి, మీ మీద మాకు యుద్ధమేం లేదు, ఇతను తీసి మీరు బంధించినటువంటి ఈ దుర్యోధన తీసుకుని మా అన్నగారు అక్కడ యాగం చేస్తున్నారు, సజ్జ యాగం, అక్కడ మీరు రావండి అని చెప్పి చెప్తే, అయ్యా మేము మీ చేతిలో ఓడిపోయాం కదా రావాలని చెప్పి చిత్రసేనుడు అక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏంటి అంటే, మీకు ఏం కావాలి ధర్మరాజా, మా మీద యుద్ధం ప్రకటించారు అంటే, ఏమీ లేదు, దుర్యోధనుడు నువ్వు విడిచిపెట్టు, దుర్యోధనుడు వీడు చేసిన విషయం, ఏ విషయం చేసినా మేము ఇప్పుడు గెలిచాం కాబట్టి మా మాటగా దుర్యోధను విడిచిపెట్టన్నారు. కట్టించిన బంధంతో కట్టించిన వాడిని అక్కడ విడిచిపెట్టాడు గంధర్వరాజు. గంధర్వరాజు విడిచిపెట్టినప్పుడు అప్పుడు చాలా పరాభవంతో తలదించుకున్నాడు దుర్యోధనుడు. జీవితంలో అది దుర్భరమైన ఘట్టం. ఎందుకంటే అప్పుడు అనుకున్నాడు వాడు, నేను ఈ గంధర్వ చేతిలో చచ్చిపోయినా బాగుండేవాడిని, నాకు శత్రుపక్షమైనటువంటి పాండవుల చేత నేను రక్షింపబడ్డం ఏంటి, ప్రాణం నిలబెట్టుకోవడం ఏంటి, చాలా సిగ్గుపడ్డాడు. చిత్రసేనుడు విడిచిపెట్టాడు. తర్వాత మోకం చేయలేక దుర్యోధనుడు వెళ్ళిపోయాడు అనుకుందాం. ఈ విషయం చూసి భీముడు, ద్రౌపది వాడు అంతా సహజంగానే ఆనందపడతారుగా, వీడి మహాభాగ వీళ్ళని అవమానించాలని ఉద్దేశంతో ఇక్కడ ఈ ద్వైతవనానికి వచ్చినటువంటి దుర్యోధనుడికే పరాభవం జరిగింది గంధర్వ చేతిలో. కాబట్టి అక్కడ భీముడు అనుకున్నాడు అనమాట, ఈ కాగల కార్యం మా చేత పరాభవింపడి మా చేత దెబ్బలు తినాల్సినాడు గంధర్వుడి చేతిలోనే వీడున్నాడు అని చెప్పేసి అప్పటి నుంచి కాగల కార్యం గంధర్వులే తీర్చారంటే మనకి ఏదైనా మన ఉద్దేశంలో ఏదైనా ఉంటే ఆ పని వేరే వాడు ఎవరైనా చేస్తే ఈ నానుడిగా ఇది వచ్చిందనమాట. ఎందుకంటే పాండవులు తమ పరాక్రమంతో దుర్యోధనాదులందరినీ ఓడించాలి. యాక్చువల్లీ వాళ్ళ జరిగిన అవమానాలకి, ఈ దుర్మార్గుడు చేసిన పనులకి, దుర్యోధనుడు చేసినటువంటి వాళ్ళ జీవితంలో పెట్టినట్టు బాధలకి. కానీ ఇక్కడ ఏమైంది, ఈ ద్వైతవనంలో ఎవరెవరో గాంధర్వుడు చిత్రసేనుడి చేతిలోనే వీడు పరాజితుడయ్యాడు. మళ్ళా ధర్మరాజు రక్షించమంటే బతికి బట్ట కట్టాడు. ఇది కథ అనమాట. కాగల కార్యం గంధర్వులు తీర్చారు. కాబట్టి మనం ఎవరినైనా అవమానించాలి లేదా పరాభవించాలి అని అనుకుంటే మన అధికారము, పదవో, మన డబ్బో, దశకమో అన్నీ ఉపయోగించి తిరిగి మనమే పరాభవం చెందుతాం. ఎవడో ఉంటాడు చిత్రసేనుడు అనే గంధర్వుడు ఎక్కడెక్కడ ఉన్నాడో మన జీవితంలో ఉంటాడు. కాబట్టి ఎవరిని అవమానించినా కూడా దుర్యోధనుడికి జరిగినటువంటి ఆ పరాజయం ఎలాగైతే ఉందో ఆ గర్వభంగం ఆ రకంగా దుర్యోధన గర్వభంగం అక్కడ గంధర్వ చేతిలో అయిందనమాట. మళ్ళా చచ్చి చడి ఈ భీముడు అర్జునుడే పాండవులే వాడిని రక్షించాల్సిన పరిస్థితి వచ్చింది. వెళ్ళింది అక్కడ పార్టీలు చేసుకుని వాళ్ళ వైభవం చూపిద్దాం అనుకున్న వాడికి పరాభవంతో తలదించుకుని వాళ్ళ చేత ప్రాణభిక్ష పెట్టించుకుని వెనక్కి వచ్చాడనమాట. కాబట్టి ఈ కురుక్షేత్రంలో ఈ కాగల కార్యం గంధర్వులే తీర్చారు అని మన నానుడికి కారణం అదనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా మనకి దీంట్లో దుర్యోధనలా ఉండకూడదు, ధర్మరాజులా ఉండాలి. ఏం చెప్పాడని ఒక మంచి మాట చెప్పాడు అక్కడ. ఎవరైనా మనలో మనం గొడవగా చూసుకున్నప్పుడు పాండవులుగా మనం ఐదుగురం, కౌరవులుగా వాళ్ళు 100 మంది, కానీ వాళ్ళు మన పెద్దనాన్నగారి పిల్లలే. బయటవాడు ఎవడైనా వచ్చి మన మీద దాడి చేసినప్పుడు మటుకు మనందరిది ఒకటే మాట, మనం 105 అనే భావంతో ఉండాలి. అంటే మరి వాళ్ళు ఉంటారంటే వాళ్ళు అనవసరం, మనం పాటించింది ధర్మం, వాడు ఎలా ఉంటాడు కాదు, నేను పాటించేది ధర్మం, దాన్ని మీరు అనుసరించండి నా తమ్ముళ్ళుగా అని చెప్పాడు. మనం 105, మనం ఐదుగురం, వాళ్ళు 100 మంది, 105. ఈ విషయం మీరు ఎప్పటికీ మర్చిపోకండి అని చెప్పాడు. అందుకే గంధర్వరాజు ఎవడు బయటవాడు. అలాగే ఇక్కడ మన నిత్య జీవితంలో కూడా ఉపయోగించుకుంటే మన మధ్య, మన బంధువుల మధ్య ఆస్తాగాదాలు ఏవైనా ఏవైనా ఎన్నెన్నా కూడా మనం పడుతూ ఉండడం, చేస్తూ ఉంటాం. కానీ బయటవాడు ఎవడో వచ్చి మన మీద మన మీద దాడి చేద్దాం అప్పుడు అందరం కలిసి సమిష్టిగా మా కుటుంబ సమస్య ఇది, మా కుటుంబంలో ఉన్న గొడవలు తగాదాలు మేము చూసుకుంటాం, కానీ బయట వాడిని మా గొడవలో వేలు పెట్టనివ్వం. కాబట్టి ఆ బయట వాళ్ళు ఎవరి మీదైనా మా మీద దాడి చేయడానికి వస్తే, మా మీద కబ్జాలు చేయడానికి వస్తే మేమందరం ఒకటైన దృష్టితో ఉండాలి. అదే అక్కడ ధర్మరాజు చెప్పింది. అదే రకంగా దుర్యోధనులాగా ఎవరైనా ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళ మీద మన వైభవం చూపించాలి, వాళ్ళు అవమానపరచాలి, పరాభవించాలనుకుంటే తిరిగి మనకే వస్తుంది. టిట్ ఫర్ టాట్. మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. కాబట్టి చెప్తారు. కాబట్టి దుర్యోధనుడు అక్కడ అధర్మానికి ప్రతీక, దుర్మార్గానికి ప్రతీక. అటువంటి వాడికి అది ఈ ప్రాణభిక్ష పెట్టిన వాడికి బుద్ధి రాలేదు. కురుక్షేత్రం దాకా ఏం జరిగిందో మహాభారతం చెప్పనే చెప్పాం కాబట్టి. కానీ ధర్మరాజు మటుకు మన ధర్మాన్ని వదలొద్దు, మన స్వభావాన్ని వదలొద్దు అనే మాట మీద ఆయన చివరి దాకా ఉంటాడు. అందుకే ఆయన ధర్మరాజు అయ్యాడు. యుధిష్ఠిరుడు అందరికీ పెద్ద అయ్యాడు. కాబట్టి తెలుసుకున్నారు కదా, కురుక్షేత్రం మహాభారతం చెప్పుకోవాలి కానీ ఎన్నో ఎన్నో సూక్ష్మాలు, అలాగే ఎన్నో యొక్క రహస్యాలు, జీవిత రహస్యాలు, జీవిత సత్యం ఉంటాయి. ఇలాగా ఈరోజు తెలుసుకున్నాం కదా, కాగల కార్యం గంధర్వులే తీర్చారు. కాబట్టి మళ్ళీ మరో అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పరమహంస. నమస్తే.